శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. శ్రీగల భాగ్యశాలి కడుజేరగవత్తురు తారుదారే దురాగమున ప్రయాసమున కాదట నొర్చియునైన నిల్వనుద్యోగము చేసి రత్న నిలయుండని కాద సమస్త వాహినుల్ సాగరు జరుటెల్లమును సన్నుత సద్గురుమూర్తి భాస్కరా. ఓ భాస్కర, సంపద గలవాని దగ్గరకు జనులు కష్టములెన్ని అయినను బడి శ్రమయని దూరమని తలంపక మిగుల ప్రయత్నము చేసి చేరుదురు. నదులన్నీయు ఎన్ని వంకరలు తిరిగినను ఎంత శ్రమ పడినను రత్నములుండువాడనియే కదా సముద్రుని చేరుచుండును. ఎల్లవారును ధనవంతునాశ్రయింతురని భావం. అంగన నమరాదు తన యంకెకురాని మహాబలాఢ్యు వేబంగుల మాయలొడ్డి చెరపంతల పెట్టు వివేకి అయినా సారంగధరున్ పాదంబులు కరంబులు గోయగజేసే తొలి చిత్రాంగి అనేకముల్ నుడువగరాని కుయుక్తుల్ పన్ని భాస్కరా. ఓ భాస్కర, ఆడుదానిని నమ్మరాదు. ఎంతటి బలవంతునైనను తనకు లోబడని వానినైనను అనేక విధములైన మాయలను చేసి లోబర్చుకుని చెరుపగలదు. పూర్వము చిత్రాంగి అనునది తన సవతియగు రత్నాంగి కుమారుడగు సారంగధరునిపై లేనిపోని నేరములు మోపి మాయ చేసి రాజుచే కాళ్ళు చేతులు నరికించున్నట్లు చేసెను. అక్కర పాటు వచ్చు సమయంబున చుట్టములొకరొక్కరే మక్కువను ధరించుటలు మైత్రికి జూడగ యుక్తమే సుమీ. యొక్కట నీటిలో మెరక నోడల బండ్లను బండ్లు నోడలున్ దక్కగవచ్చు చుండు నిదానముగాదే తలంప భాస్కరా. ఓ భాస్కర, సమయం వచ్చినప్పుడు లోకంలో బంధువులకు వారు మిక్కిలి ప్రేమతో ఒకరినొకరు తోడ్పడి కష్టములను తీర్చుటకై సిద్ధముగా నుండి కార్యములను నెరవేర్తురు. ఇది బంధుత్వ ఫలము. నీటిలో బండ్లను ఓడలు మోసి గట్టు చేర్చును. మెరకయందు బండ్లు ఓడలను మోపి నీటియందు చేర్చును. ఇది ఎల్లరకును ఉదాహరణముగానున్నది. ఒకరినొకరు తోడ్పడుట బంధువుల లక్షణము. అడగిన ఎట్టి యాచకుల ఆశలెరుంగ కలుబవర్తివై గడపిన ధర్మదేవత ఒకానొకప్పుడు నీదువాని కేయడల నదెట్లు పాలు తమకిచ్చుని ఎచ్చటనైన లేగలన్ గడుపగలేనిచో గేరలి గోవులు తన్నును గాక భాస్కరా. ఓ భాస్కర, తన దగ్గరకు వచ్చి అడుగుచున్నట్టి యాచకుల కోరికలను తీర్పక పిసినిగొట్టై కాలము పుచ్చుచుండువానికి ధర్మదేవత ఏ సమయమునందు ఎచ్చటను ఏమియో నీయజాలదు. అదెట్లనగా, ఆవులు దూడలను పాలు త్రాగనీయకపోయినచో తప్పక తన్నును, కాని ఎవరికిని పాలివ్వవు. అతి గుణహీన లోభికి పదార్థము గల్గిన లేకయుండినన్ మితముగగాని కల్మిగల మీదటనైన భుజింపడింపుగన్ సతమని నమ్మ దేహమును సంపద నేరులు నిండి పారినన్ గతుగ గజూచు కుక్క తన కట్టడ మీరకయుందు భాస్కర. ఓ భాస్కర, ఏరులెంత నిండి పారుచుండినను కుక్క ఏ విధముగా తన స్వభావమును మానక నీటిని నాలుకతోనే అద్దుకొని తృప్తిపడునో, అట్లే లుబ్ధుడు కూడా తనకు ధనము లేనప్పుడు గాని యున్నప్పుడు గాని ఒకే విధముగా ననుభవింపక భుజింపక యుండునే గాని అనుభవింపజాలడు. రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.